నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం దగ్గర పెన్నా నదిలో ప్రకాశం జిల్లా లింగసముద్రం మండలం పెద్దపవని గ్రామానికి చెందిన గుత్తి మల్లికార్జునరావు అనే వ్యక్తి మృతదేహం ఆదివారం నదిలో కొట్టుకువచ్చింది. స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. ఎస్ఐ నాగార్జున రెడ్డి సంఘటనా స్థలానికి చేరుకుని శవాన్ని వెలికితీశారు. మృతుని జేబులో ఉన్న ఆధార్ కార్డు ఆధారంగా మృతుడు పెద్దపవని గ్రామానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. పోస్టుమార్టం నిమిత్తం నెల్లూరు పెద్ద హాస్పిటల్కు తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు తెల్లవారుజామున ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం గ్రామంలో ఇసుక రీచ్కి సమీపంలో ఒక మగ మనిషి శవం నీళ్ళలో కొట్టుకొని వచ్చిందని సమాచారం రాగా మేము ఇక్కడికి వచ్చాము. వచ్చి ఈ బాడీని వెరిఫై చేస్తే ఈ ఆధార్ కార్డు ప్రకారం ఇతనిది పెద్దపవని గ్రామం, లింగసముద్రం మండలం అని తెలిసింది. వాళ్ళ బంధువులు కూడా కన్ఫర్మ్ చేశాము. ఈ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.
ఎస్ఐ గారికి చెప్పాను. 6 గంటలప్పుడు బాడీ వచ్చింది. నేను చెప్తే వాళ్ళు ఇంటికి మా శివాయికి చెప్తున్నాము, ఇబ్బంది జరిగింది. 10 మందికి చెప్పాను. ఎస్ఐ గారికి ఫోన్ చేసాము. తెలిపి అందరూ వచ్చారు. బాడీని ఎత్తుకుని పోతున్నారు. ఆధార్ కార్డు అన్నీ ఉండేవి.